పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులోని డైలీ మార్కెట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ వనువులమ్మ అమ్మవారి ఆలయం నుండి శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా మేళతాళాలతో ఊరేగింపుగా వెళ్లి స్వామి వార్లకు ఆలయ కమిటీ చైర్మన్ పొన్నాల నాగమణి, పాలకవర్గ సభ్యులు ఇంటి వీరవెంకట సత్యనారాయణ, కొల్లిశెట్టి పేరయ్య, బొడ్డుపల్లి ఆదిలక్ష్మి, తిపర్తి వెంకటరమణలు పట్టు వస్త్రాలు సమర్పించారు.
మన ఆకివీడు గ్రామంలో వేంచేసి ఉన్న ఆకివీడు గ్రామదేవత అయిన శ్రీ శ్రీ వనువులమ్మవారి దేవస్థానం నుంచి ఇవాళ రేపొద్దున్న నూతనంగా ప్రతిష్ఠించబడే శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి మన ఆకివీడు గ్రామదేవత వనువులమ్మవారి గుడి దగ్గర నుంచి స్వామివారికి, అమ్మవారికి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి నూతన వస్త్రములు ఇవాళ మన అమ్మవారి గుడి దగ్గర నుంచి తీసుకువెళ్ళడం జరుగుతుంది.